మంచిది. దేవుని కృప వలన మనం రెండవ రోజులోకి ప్రవేశించి ఉన్నాం. ఇరవై ఒకటి రోజుల ప్రార్థనలో రెండవ రోజు. మొదటి దినాన మనము కృతజ్ఞత గురించి నేర్చుకునే ప్రయత్నం చేశాం. ఆయన కనికరం కొరకు కనిపెట్టడానికి, లేకపోతే ఆయన కనికరమును ఎప్పుడు వాడుకోవాలి, ఎందుకు వాడుకోవాలి కదా, ఏ స్థితిలో వాడుకోవాలి అనే విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకునే ప్రయత్నం చేశాం. మన జీవితాలలో దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉంటాడు, ఖచ్చితంగా ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు కదండి. మనము మన ఇంట్లో ఉన్న ఒక వస్తువు పట్ల ఒక ప్రణాళిక ఉన్నప్పుడు, ఈ సృష్టి ఆయనది, సృష్టిలో ఉన్న మన పట్ల కూడా ఆయన మనల్ని సృష్టించాడు కాబట్టి ఆయన మన పట్ల ఒక ఖచ్చితమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళిక చొప్పున జీవించాలని మాత్రమే ఆయన ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. పెన్ను పెన్ను పని మాత్రమే చేయాలి కదండి, మైక్ మైక్ పని మాత్రమే చేయాలి. ఏ వస్తువుకు దాని యొక్క ధర్మాలను, లేకపోతే అది ఎందుకొరకైతే నిర్మించబడిందో ఆ పని మాత్రమే చేయాలి, వేరే పని చేయకూడదు. దేవుడు కూడా నిన్ను నన్ను మనల్ని ఒక ఉద్దేశంతో ఈ లోకంలో సృష్టించాడు. ఒక పర్పస్ ఉంది దానికి. ఆ ఉద్దేశ ప్రకారము జీవించాలి అన్నది ఆయన యొక్క ఉద్దేశం, ఆయన ప్రణాళిక. అయితే మనిషికి స్వేచ్ఛను ఇవ్వడం వలన దేవుడు ఒక రోబోస్ను క్రియేట్ చేయాల కదండి. దేవుడు రోబోస్ను క్రియేట్ చేయాల, ఒక మిషన్ని క్రియేట్ చేయాల. అలా చేసి ఉంటే మనిషి దేవుడు చెప్పినది చెప్పినట్టుగా చేసేవాడే. కానీ అలా చేయకుండా స్వీయ చిత్తాన్ని ఇచ్చాడు. స్వతహాగా మనమే దేవుణ్ణి వెతికి కనుక్కొని ఆయనను ఆరాధించాలి. నేను ఎందుకు వచ్చాను ఈ లోకంలోకి, ఏ ఉద్దేశంతో దేవుడు నన్ను ఈ లోకంలోకి తీసుకొని వచ్చాడు, ఆ ఉద్దేశము మనమంతకు మనమే తెలుసుకొని ఆయన ఏమై ఉన్నాడో ఆయనను ఆరాధించాలి, కనుక్కొని ఆరాధించాలి అన్నది ఆయన యొక్క ఉద్దేశం కదా. ఆ విషయం మనము అపొస్తలుల కార్యాలు పదిహేడవ అధ్యాయంలో చూస్తాం. ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చదువుతున్నప్పుడు ఆయనను వెతికి కనుక్కోవాలి అన్నది ఆయన ఉద్దేశం కదా. ఆయనను కనుక్కొని ఆయనను ఆరాధించాలి, ఆయనను స్తుతించాలి, ఆయన మహిమ కొరకు మాత్రమే జీవించాలి. ఇది ఆయన యొక్క ఉన్నతమైన ప్రణాళిక. అయితే మనిషి దేవుని చిత్తాన్ని కనుక్కోకుండా తప్పిపోయిన స్థితిలో ఉన్నాడు. తన కొరకు, తన ఆశల కొరకు, తన ఆలోచనలతో తన జ్ఞానాన్ని ఉపయోగించి తన చిత్తాన్ని చేసుకోవడానికి, జీవించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దేవునికి లోబడని జీవితాన్ని జీవించే ప్రయత్నం చేస్తున్నాడు. దేవుని ప్రణాళిక కనుక్కో కనుక్కోలేక ఈ లోకంలోకి మనిషి వచ్చిందే సంతోషించడానికి, ఆనందించడానికి, సుఖించడానికి, తన ఇష్ట ప్రకారం జీవించడానికి అనుకొని జీవిస్తూ దేవునికి దూరంగా వెళ్ళిపోయాడు కదండి. ఈ విషయము మనము గత అనేక దినాల నుంచి నేర్చుకుంటూ ఉన్నాం. నిన్నటి దినాన కూడా అదే నేర్చుకున్నాం. ఆయన ఎక్స్పెక్ట్ చేసినట్టుగా మనము జీవించలేదు ఈ పదకొండు నెలలలో కూడా కదా. క్రైస్తవ్యంలోకి వచ్చినప్పటికీ, క్రీస్తు వారిని అంగీకరించినప్పటికీ ఆయన ప్రణాళికను తెలుసుకోకుండా మనము మన చిత్త ప్రకారం జీవించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. బయటి వారి గురించి మాట్లాడట్లా లేఖనాలు, అన్యుల గురించి మాట్లాడట్లా, క్రీస్తు వారిని ఎరుగని వారి గురించి మాట్లాడట్లా, తెలుసుకున్న వారి గురించే మాట్లాడుతూ ఉంది కదా. దేవుణ్ణి తెలిసిన వారే దేవునికి దూరంగా జీవించే ప్రయత్నం చేస్తున్నారు. దేవుణ్ణి వెంబడిస్తామని తీర్మానం తీసుకున్న వాళ్ళే ఆయన ప్రణాళికను త్రోసివేసి గ్రహించక, లేకపోతే నిర్లక్ష్య పెట్టి దానికి సెకండ్ ప్రయారిటీ ఇచ్చి వారి యొక్క చిత్తానికి, ఆలోచనలకు మొదటి ప్రాధాన్యతనిచ్చి వారి జీవిత ప్రకారము, వారి ఇష్ట ప్రకారము జీవించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆయన చిత్తానికి దూరంగా వెళ్ళిపోయారు. ఆయన ఉద్దేశాలకు, ఆయన ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా జీవించక ఏమైపోయింది? తగినట్టుగా జీవించకపోతే, దూరంగా వెళ్ళిపోతే ఏమవుతుంది కదా. ఆ విషయాన్నే మనము జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒక మాటను మీకు జ్ఞాపకం చేసే ప్రయత్నం చేస్తాను. జెకర్యా గ్రంథంలో తొమ్మిదవ అధ్యాయాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుతాను మీకు. జెకర్యా తొమ్మిది పన్నెండు. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియచేయుచున్నాను. రెండంతలుగా నేను మీకు మేలు చేస్తాను. ఈ ఒక్క వచనంలో అద్భుతమైన వాగ్దానము దాచబడింది. అంత మాత్రమే కాదు, కానీ దేవుని ప్రజల గురించి కూడా ఒక ఆ దేవుడి ప్రజలు ఏ విధంగా ప్రవర్తించారో అనే విషయము కూడా దాచబడింది. అంత మాత్రమే కాకుండా ఏమి చేయాలో కూడా దాచబడి ఉంది కదండి. బంధకములలో పడియుండి నిరీక్షణ గల నిరీక్షణ గల వారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి అని రాయబడింది. ఇమాజిన్ చేసుకుందాం, కోట ఉంది, ఒక కోట ఉంది. ఈ కోట తర్వాత బయట బంధకాలలో ఉన్న కొంతమంది ప్రజలు ఉన్నారు. బయట ఉన్నారా, లోపల ఉన్నారా వాళ్ళు? మీ కోటను మరలా ప్రవేశించండి అని రాయబడింది కదా. ఒక కోటలో మరలా ప్రవేశించండి అంటే అర్థం ఏంటి? ఇంతకుముందు ఆ కోటలో ఉన్నారనే కదా అర్థము. మరలా ప్రవేశించండి అని అంటే ఇంతకుముందు ఆ కోటలో ఉన్నారు, కానీ ఇప్పుడు లేరు. అందుకని ఈ కోటలో మరలా ప్రవేశించండి అని లేఖనాలు స్పష్టంగా సెలవిస్తున్నాయి. అయితే ఈ కోటలో ఉన్నప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు, కోట బయట ఉన్నప్పుడు వారు ఎలా ఉన్నారు? బయట ఉన్నప్పుడు మరలా ప్రవేశించండి అంటున్నాడు. ఎవరిని ప్రవేశించండి అని అంటున్నాడు? బంధకాలలో ఉన్న వారిని ప్రవేశించండి అని అంటున్నారు. అంటే ఈ బంధకాలు ఎలా వచ్చాయి? బయటకు వచ్చినప్పుడు వచ్చాయా, కోటలో ఉన్నప్పుడు వచ్చాయా? ఇది మనం జ్ఞాపకం చేసుకోవడానికి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కోటలో మరలా ప్రవేశించండి అని అంటే కోటలో ఉన్నప్పుడు వారికి బంధకాలు లేవు, సేఫ్టీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. కానీ బయటికి ఎప్పుడైతే వెళ్ళిపోయారో, వాళ్ళంతకు వాళ్ళే వెళ్ళారో లేకపోతే దేవుడు తోసివేశాడో మనకు తెలుసు. రెండు రకాలుగా రెండు విషయాలు జరుగుతాయి. ఆ కోటలో నుంచి వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు అని అంటే అర్థం ఏంటి? వాళ్ళంతకు వాళ్ళు వెళ్ళి ఉండాలి, లేకపోతే దేవుడు వాళ్ళను త్రోసివేసి ఉండాలి, దేవుడు వాళ్ళను పంపించి ఉండాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరిగి ఉండాలి. మనకు ఆ ఇజ్రాయేలీల గురించి ఆ సంగతి అంతా మన తర్వాత చ తెలుసు, వాళ్ళు ఎంతగా వారికి దేవునికి విధే అవిధేయత చూపించారు. దాని గురించి కాదు, కానీ ఆ వచనం గురించి మనం జ్ఞాపకం చేసుకుందాం, ధ్యానం చేసుకుందాం. బయట ఉన్నారు అని అంటే రెండు విషయాలు జరిగి ఉండాలి. వాళ్ళంతకు వాళ్ళు వెళ్ళి ఉండాలి, దేవుడు వాళ్ళని, లేకపోతే కోట యజమాని వాళ్ళను తోసివేసి ఉండాలి. ఈ రెండిట్లో ఏది కూడా మంచిది కాదు కదండి. ఎందుకు తోసివేస్తాడు? కోటకు లేకపోతే కోటలో ఉన్నప్పుడు కొన్ని రిస్ట్రిక్షన్స్ లేకపోతే కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ఆ యజమాని ఈ విధంగా ఉంటే బాగుంటుంది. కోట యజమాని అంటే రాజు అని అనుకుందాం. రాజు తన ఇంటిలో ఎవరు ఎలా జీవించాలో వారికి తగినట్టుగా కొన్ని పనులనైతే ఇచ్చి ఉంటాడు కదా. ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా జీవించాలి అని కొన్ని ఆజ్ఞలైతే ఉంటాయి కదా కదా ఒక రాజ కుటుంబంలో ఉన్న వాళ్ళు ఏ విధంగా జీవించాలి, దానికి తగినట్టుగా జీవించాలి. ఇష్టం వచ్చినట్టు జీవించడానికి కుదరదు. అలా ఇష్టం వచ్చినట్టు జీవిస్తూ ఉంటే, రాజుకి అవమానకరంగా జీవిస్తూ ఉంటే ఆ రాజు వాళ్ళను బయటికి వెళ్ళగొట్టి ఉండాలి. లేదా ఆ రిస్ట్రిక్షన్స్ ఇష్టం లేక వారంతకు వాళ్ళే బయటకు వచ్చి ఉండాలి. సరే, బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు సంతోషంగా ఉన్నారా? బంధకాలలో ఉన్నారు కదా, బంధకాలలో ఉన్నారు, బంధించబడ్డారు, క్షేమకరము కాని స్థితిలో ఉన్నారు, అననుకూల పరిస్థితులలో బంధించబడ్డారు.
బంధకాలలో ఉన్న వారా వారలారా అంటున్నాడంటే బయట బంధకాలలో, కానీ లోపల అలా ఉన్నారా? లోపల స్వేచ్ఛగా ఉన్నారు, లోపల లోపల సంతోషంగా ఉన్నారు. ఇదే జరుగుతుంది. ఎన్ని సంవత్సరాలలో క్రైస్తవ జీవితంలో జరుగుతున్న పరిస్థితి ఏంటి అని అంటే, దేవుడు తన రెక్కల చాటున తన బిడ్డలను భద్రపరచాలని, వారికి క్షేమం ఇవ్వాలని, వారికి ఆరోగ్యం ఇవ్వాలని, వారికి కావలసిన ఆశీర్వాదాలు ఇవ్వాలని, కావలసిన ఆర్థిక పరిస్థితులను సమకూర్చాలని, సమృద్ధిని ఇవ్వాలని, మానసికంగా, శారీరకంగా, ఆత్మీయంగా వాళ్ళని బలపరచాలని, అనేక మందికి మాదిరికరంగా దేవునికి మహిమకరంగా జీవింప చేయాలన్నది ఆయన ఉద్దేశమైనప్పుడు, ఆ విధంగా వాళ్ళని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ విధమైన పరిస్థితులు వాళ్ళకి ఇష్టం లేకుండా కోటలో నుంచి బయటికి వెళ్ళిపోయారు. అయితే బయటికి వెళ్ళిన వారు గ్రహించి, తప్పు చేశాము అని గ్రహించి, నిరీక్షణ గలవారలారా అనే మాట రాయబడింది కదా. నిరీక్షణ గలవారలారా అంటే అర్థం ఏంటి? నిరీక్షణ కలిగిన వారు ఉన్నారు, నిరీక్షణ లేని వారు ఉన్నారు కదా. నిరీక్షణ గలవారలారా అంటే బయటికి వచ్చి బయట ఉన్న పరిస్థితులను బంధకాలు అని వారు ఒకవేళ భావించకపోతే అది వారికి ఆనందాన్ని ఇస్తుందేమో, లేకపోతే వారు తెలిసినప్పటికి కూడా అందులో నుంచి బయటికి రాలేని స్థితిలో ఉన్నారేమో, ఆ బంధకాలలో నుంచి రాలేని స్థితిలో ఉన్నారేమో. అయితే ఎవరైతే గ్రహించి ఆ కోటలో నాకు నెమ్మది ఉంది, సమాధానం ఉంది అని గ్రహించి ఆ కోటలోకి ఏ విధము చేతనైనను నేను వెళ్తాను, ఒక హోప్ కలిగి ఉన్న వారి గురించి లేఖనాలు మాట్లాడుతున్నాయి. నిరీక్షణ అంటే హోప్. నేను ఏ విధం చేతనైనను ఆ కోటలోకి ప్రవేశించాలి కదండి అనే నిరీక్షణ ఎవరికైతే ఉందో, నా రాజు నన్ను వచ్చి తీసుకుని వెళ్తాడు, అయితే ఈ బంధకాలలో నుంచి నేను రాలేని స్థితిలో ఉన్నాను, ఈ సమస్యలో నుంచి నేను రాలేని స్థితిలోనున్నాను అని ఎవరికైతే ఆశ ఉందో, నిరీక్షణ ఉందో, ఖచ్చితంగా ఆ రాజు వచ్చి ఆ వ్యక్తిని తిరిగి కోటలోకి తీసుకుని వెళ్తాడైతే వెళ్ళడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి కదండి. ఏమని రాయబడింది? ప్రవేశించండి అని రాయబడింది. నిరీక్ష నిరీక్షణ గలవారలారా మీరు ప్రవేశించండి అని అంటుంది కదా. మరలా ప్రవేశించండి. ఎవరు ప్రవేశించాలి? ఇక్కడ ఒక పని జరగాలి. ఆ కోట ఆ వ్యక్తి దగ్గరికి రాదు, కోట అక్కడే ఉంటుంది. ఎవరైతే గ్రహించి ఆశపడతారో, నిరీక్షణ కలిగి ఉంటారో వారు ఒకవేళ తీర్మానం తీసుకొని ఆ కోట వైపుగా ప్రయాణం చేస్తే దేవుడు సహాయం చేస్తాడు. కోటల్లోనికి ఆయన తీసుకుని వెళ్ళి కావలసిన ప్రొటెక్షన్ ఇస్తాడు. మనము చేయాల్సిన పని ఉంది ఇక్కడ. ప్రవేశించండి అని అంటే మనం ప్రవేశించాలి, కోట దానంతకు అదే రాదు. మనమే కోటలో ప్రవేశించాలి, ఈ పని జరగాలి.
ఈ విషయాన్ని మర్చిపోతాం చాలాసార్లు మనం కదా. ఈ మరలా మనం అంటే మనం చేయాల్సిన పనిని మర్చిపోతాం. మనమే కోటలోకి వెళ్ళాలి, కోట మన దగ్గరికి రాదు, లేకపోతే రాజు వచ్చి మనల్ని తీసుకుని వెళ్ళాడు. తప్పు చేసాం కదా, మనంతకు మనం బయటకు వచ్చాం కదా, పొరపాటు చేశాం, ఇప్పుడు మనమే సరి చేసుకోవాలి. వస్తే ఆయన కాదనడు, మరలా ప్రవేశించండి అంటున్నాడు కదండి. మనము వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. మనము చేయాల్సిన పనిని మర్చిపోయి దేవుడు చేయాల్సిన పని గురించి ఆలోచన చేసి దేవుడు సహాయం చేయట్లేదు, దేవుడు దేవుని వైపుగా చూసే ప్రయత్నం చేస్తూ ఉంటాం. దేవుడు చేయాల్సినంతా చేసేసాడు. ఒక కోటను సిద్ధపరిచాడు నీ కొరకు, నా కొరకు, మన కొరకు. ఒక ప్రొటెక్షన్ని సిద్ధపరిచాడు. కోట అని అంటే శత్రువు దండెత్తడానికి అవకాశం లేని ఒక కోట. భద్రత ఉంది అక్కడ, క్షేమం ఉంది అక్కడ, నెమ్మది ఉంది, సమాధానం ఉంది. అందులో నుంచి మనమే బయటకు వచ్చామేమో ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఈ గత పదకొండు నెలలు కూడా ఏ విధమైన జీవితం జీవించాం? ఖచ్చితంగా దేవుడు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా అయితే మనం జీవించి ఉండం కదా. ఆయన కొన్ని పనులు మనకు అప్పచెప్పాడు, లేకపోతే ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళిక ప్రకారం నేను జీవించానా లేదా? అందుకనే మనము కనికరం కొరకు ఇప్పుడు ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నాం. అయ్యా, నీ కోటలో నాకు భద్రత ఉండింది, క్షేమం ఉండింది, నేనే కాదనుకున్నా. ఇప్పుడు నేను రావాలనుకుంటున్నా, మళ్ళీ నాకు ఆశ ఉంది, ఒక హోప్, నువ్వు ఏ విధం చేతనైనా నన్ను తీసుకుని వెళ్తావు అని బంధకాలలో నుండి నేను ఈ బంధకాలలో నుంచి బయటికి రావాలనుకుంటున్నాను అని ఎవరైతే ఆశపడతారో, వాళ్ళ అడుగులను కోట వైపుగా వేయడానికి ఇష్టపడతారో వాళ్ళని ఆయన చేర్చుకోవడానికి ఇష్టపడుతున్నాడు. చేర్చుకోవడం మాత్రమే కాదు, రెండింతలుగా ఏమంటున్నాడు ఆయన? రెండింతలుగా మీకు మేలు చేస్తాను అని అంటున్నాడు. ఎంత అద్భుతమైన వాగ్దానం. మన ఆరిజిన్, మనం ఉండేది ఎక్కడ? మనము మొదటిగా ఉండింది ఆయనలో, ఆయన రెక్కల చాటున. ఇది మనం మర్చిపోతున్నాం. దేవుడు చేయాల్సినవి చేశాడు, దేవుడు చేయ మనది ఇంకా చేయాలి అని అనుకోవడం, మనం చేయాల్సిన విషయాలు మర్చిపోయి ఇంకా దేవుడు చేయాలి అని అనుకోవడం కాదు, కానీ మనము చేయడానికి ప్రయత్నం చేద్దాం ఈ ఒక నెలలో కదా. ఈ ఇరవై ఒకటి రోజుల్లో మనం చేసే ప్రయత్నం ఏంటనంటే క్షమాపణ అడుగుతాం, ఆయన కనికరం కొనుక్కు కనిపెట్టి, అయ్యా నేను బంధకాలలో ఉన్నాను, నేను తప్పిపోయాను, నేను బలహీనతలో ఉన్నాను, నేను జయించలేని స్థితిలో ఉన్నాను, నువ్వు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసావో ఈ సంవత్సరం ఆ విధంగా నేను జీవించలేకపోయాను అని ఒక్కసారి మనంతకు మనము పశ్చాత్తాపపడి ఆయన యొద్ద కనిపెట్టడానికి, ఆయన కనికరమును కోరడానికి ప్రయత్నం చేస్తే ఆయన రెండింతలుగా మేలు చేస్తాడు. ఆ బంధకాల నుంచి విడిపించడం మాత్రమే కాదు, కానీ రెండింతల ఆశీర్వాదాలను ఇస్తాడు. కోల్పోయిన సమస్తాన్ని కూడా తిరిగి ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నామండి, ఎంత అద్భుతమైన దేవుణ్ణి కలిగి ఉన్నాం.
ఎప్పుడైతే మనము దూరంగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తామో అప్పుడే బంధకాలలో నుంచి బంధకాలలో ఇరుక్కునే అవకాశం ఉంది. ఒక విషయాన్ని లూకా సువార్తలో మీకు ఒక మాట చదువుతాను. లూకా సువార్త పదవ అధ్యాయంలో, లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై వచనాన్ని చదువుతాను. లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై. అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతన్ని కొట్టి కొర ప్రాణముతో విడిచిపోయిరి. ఒక మనుష్యుడు ఏం చేసే ప్రయత్నం చేస్తున్నాడు? యెరూషలేములో నుండి యెరికో పట్టణానికి దిగి వెళుతూ ఉన్నాడు. యెరూషలేములో ఉన్న వ్యక్తికి యెరికో పట్టణం వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఆ ఆలోచన ఒకటి ఉంది కదా, బయటికి రావాలి, దేవుని చిత్తములో నుండి, దేవుని ప్రొటెక్షన్లో నుంచి బయటికి రావాలి అనే ఆలోచననే మన బలహీనత. దేవుణ్ణి కాదనుకోవడమే మన బలహీనత. అపవాదికి బలం, లోకానికి బలం, మనల్ని లాక్కు వెళ్ళడానికి వాడికి దొరికిన ఒక అవకాశం, మనల్ని బంధకాలలోకి తీసుకుని వెళ్ళడానికి వాడికి దొరికిన ఒక అవకాశం కదా. యెరూషలేములో ఉండాల్సిన ఒక విశ్వాసి, దేవుని సన్నిధిలో ఉండాల్సిన ఒక విశ్వాసి, దేవుని చిత్తములో జీవించడానికి ప్రయత్నం చేయాల్సిన ఒక విశ్వాసి యెరికో పట్టణం వైపు ఎందుకు చూస్తున్నాడు? లోకం కదా అది. దిగి వెళ్ళుచు అని రాయబడింది. యెరూషలేము ఉన్నత స్థానంలో ఉండేది. దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా అలా ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. ఆత్మీయతలో ఆ స్థానంలో ఉండాలి, లోకస్తులతో పాటుగా కాదు, వారి నుంచి వేరు చేయబడిన వారు తన బిడ్డలు. అక్కడ ఉండాల్సిన ఆ విశ్వాసి కిందికి రావాలనుకోవడం ఏంటి? దిగజారిపోవడం అనుకోవడం ఏంటి? దేవుని చిత్తములో నుంచి బయటికి రావాలని అనుకోవడం ఏంటి? ఆ ఆలోచన ఏం చేసింది? దిగి వెళ్తూ ఉన్నాడు, దొంగల చేతిలో చిక్కెను, వారు అతని బట్టలు దోచుకొని అతను కొట్టి కొర ప్రాణముతో విడిచిపోయారు. ఇది జరుగుతుంది. ఆయన చిత్తములో నుంచి బయటికి వెళ్ళాలని ఒక ఆలోచన పుట్టడమే మన మొట్టమొదటి రాంగ్ స్టెప్ వేసాం. అక్కడ నుంచి మెల్లమెల్లగా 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 ఆయనకు దూరం అయిపోతాం. ఆ ఆలోచననే రాకూడదు ఫస్ట్ కదండి. దొంగల చేతిలో చిక్కిపోతాం. అపవాది ఊరుకోడుగా బయట వెయిట్ చేస్తూ ఉంటాడు, ఎప్పుడెప్పుడా ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ గర్జించు సింహము వలె అని రాయబడింది పేతురులో. ఎదురు చూస్తూ ఉంటాడు వాడు. అపవాది ఎదురు చూస్తున్నాడు, పట్టుకున్నాడు, చిత్త కొట్టాడు, కొర ప్రాణముతో విడిచిపెట్టాడు, రక్షణను తీసివేశాడు, బట్టలు దోచుకున్నాడు, లేలేని స్థితిలో ఉన్నాడు. ఇంకా ఇదే జరుగుతుంది. కోటలో ఉండవలసిన వాళ్ళు కోటలోనే ఉండాలి, యెరూషలేములో ఉండాల్సిన వాళ్ళు యెరూషలేములోనే ఉండాలి, దేవుని సన్నిధిలో ఉండాల్సిన వాళ్ళు దేవుని సన్నిధిలోనే ఉండాలి.
ఆయన ఎక్స్పెక్టేషన్కి తగినట్టుగా జీవించాలి అని అంటే అటువైపుగా వెళ్ళకూడదు. మన ఆలోచనల మీద మనం ఆధారపడకూడదు. మన జ్ఞానాన్ని మన మీద మనం ఆధారపడకూడదు కదండి. దేవుని సన్నిధిలో నుంచి దూరంగా వెళ్ళే ప్రయత్నం చేయదు. అక్కడ క్షేమం లేదు. అన్ని బంధకాలే, అన్ని సమస్యలే, అన్ని అననుకూల పరిస్థితులే, అన్ని మెంటల్ టెన్షన్సే కదండి. లాక్కెళ్తాడు వాడు, ఈడ్చుకుని వెళ్తాడు, బంధించేస్తాడు, మళ్ళీ లేవలేని స్థితికి తీసుకొని వస్తాడు. అయితే ఒక అద్భుతమైన నిరీక్షణ మనకుంది. ఎప్పుడైతే మనము ఆయన వైపు తిరిగే ప్రయత్నం చేస్తామో కదా, ఆ మాట మనకి యిర్మీయాలో ఒకసారి చదువుతాను. యిర్మీయా పదహైదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. యిర్మీయా పదహైదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుతాను. కాబట్టి యెహోవా ఇలాగు సెలవిచ్చెను, నీవు నా తట్టు తిరిగిన ఎడల నీవు నా సన్నిధిని నిలుచున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును. ఎంత అద్భుతమైన వాగ్దానం అండి. ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం మనం. దూరంగా జీవించి ఉండొచ్చు, దూరంగా వెళ్ళిపోయి ఉండొచ్చు, కోటలో నుంచి బయటికి వెళ్ళిపోయి ఉండొచ్చు, బంధకాలలో చిక్కుకొని ఉండొచ్చు. అయితే ఒక్క నిరీక్షణ ఉందా మనకి? నేను మళ్ళీ కోటలోకి వెళ్తాను అని ఒక్క ఆలోచన, నువ్వు నా తట్టు తిరిగితే, ఒక్కసారి ఆయన వైపు తిరిగే ప్రయత్నం చేస్తే, ఒక్కసారి ఆయన వైపు తిరిగే ప్రయత్నం చేస్తే ఏమని రాయబడింది? నా తట్టు తిరిగిన ఎడుల నీవు నా సన్నిధిని నిలుచున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును. ఇక ఆయన కలుగ చేసుకుంటాడు కదండి. ఇది మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ పదకొండు నెలలు మనం ఎలా జీవించామో అన్నది ఒక్కసారి మనల్ని మనము పరిశీలించుకుందాం. మనకు తెలుసు ఎలా జీవించామో. యెరూషలేములో నుండి బయటకు వచ్చాం, దిగిపోతూ ఉన్నాం లోకంలోకి, కోటలో నుంచి బయటకు వచ్చాం, బంధించబడ్డాం అనేక శ్రమలలో, అనేక పరిస్థితులలో. ఆయన సన్నిధి లేని చోటు మనకు సంతోషం లేదు. ఆయన ప్రణాళిక లేని చోటు మనకు ఆనందం లేదు. ఆయన కట్టడలే మనకు క్షేమము. ఈ విధంగా ఉండండి అని చెప్పడంలో ఆయన మన మన బాగు కోరుకుంటున్నాడు, మన క్షేమాన్ని కోరుకుంటున్నాడు. పర్వాలేదు, ఇప్పుడైనా కానీ ఆయన ఆయన ఒక విషయాన్ని కోరుకుంటున్నాడు, నీవు నా తట్టు తిరిగితే నేను తిరిగి నేను రప్పిస్తాను, రప్పించుకుంటాను, నేను కలగ చేసుకుంటాను నిన్ను నా ఇంటికి, నా కోటకి.
రెండింతల ఆశీర్వాదముతో నేను నిన్ను ఆశీర్వదిస్తాను, మేలుల చేత నేను తృప్తిపరుస్తాను. ఏవి నీచములో తిరిగి రప్పింతును, ఏవి నీచములో ఏవి ఘనములో నీవు గుర్తుపట్టిన ఎడల నీవు నా నోటి వలె ఉందువు. వారు నీ తట్టుకు తిరగవలను కానీ నీవు వారి తట్టుకు తిరగకూడదు. నా నోటి వలె ఉందువు. ఎంత అద్భుతమైన మాట. ఏవి నీచములో ఏవి ఘనమైనవో గుర్తుపట్టే బాధ్యత మాత్రం ఆయన మనకిచ్చాడు కదా. ఎరికోకి దిగి వెళుతున్నాడు అని అంటే, యెరూషలేములో నుండి యెరికోకు దిగి వెళ్తున్నాడంటే ఇది సరి అయినదేనా కాదా అనే విషయం ఆ వ్యక్తి గుర్తుపట్టి ఉండాలి. అది మంచి పనేనా, దేవుని చిత్తమేనా కాదా అని గుర్తుపట్టగలిగి ఉండాలి. గుర్తుపట్టినప్పుడు ఆ వ్యక్తికి అర్థమవుతుంది, అమ్మ ఇది క్షేమం కాదు అన్నప్పుడు యెరూషలేములోనే ఉండిపోతాడు. అదే చేయాలి, మనం చేయాల్సిన పని మనకుంది. ఏది నీచమో ఏది ఘనమైనదో, ఏది మంచిదో ఏది చెడ్డదో ఆలోచించే వివేచన మాత్రం దేవుడు మనకిచ్చాడు. మనం చేయాల్సిన పని ఇది. నువ్వు గుర్తుపట్టిన ఎడలా నువ్వు నా నోటి వలే ఉంటావు. ఎంత అద్భుతమైన వాగ్దానం అండి. దేవుడు తన నోటి మాటను నీ నోట ఉంచడానికి ఇష్టపడుతున్నాడు. మనం మాట్లాడేది స్థిరపరచబడడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన తిరిగి రప్పించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు కదా. ఎంత అద్భుతమైన వాగ్దానం ఉంది. అయితే నువ్వు మాత్రం వారి తట్టుకు తిరగొద్దు, లోకం వైపు తిరగొద్దు, అటువైపు వెళ్ళొద్దు. వాళ్ళు నీ వైపు తిరగాలి. నిన్ను చూసి, నీకు వచ్చిన ఆశీర్వాదమును చూసి, రెండింతల మేలులను బట్టి ఆ కోటలో నువ్వు చేర్చబడినప్పుడు, యెరూషలేములో నువ్వు చేర్చబడినప్పుడు, నువ్వు పొందుకున్న ఈ ఆశీర్వాదాన్ని చూసి వాళ్ళు నీ వైపు తిరగాలి కదండి. ఇది దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు మాత్రం లోకం వైపు వెళ్ళకు, నువ్వు మాత్రం అటువైపు చూడకు. నేను నిన్ను రప్పిస్తాను, నా నోటి వలె నిన్ను వాడుకుంటాను, రెండంతల మేలుల చేత నిన్ను తృప్తిపరుస్తాను. ఎంత అద్భుతమైన దేవుని కలిగి ఉన్నాం. ఎంతో దూరంగా పోయి ఉండొచ్చు ఈ పదకొండు నెలలు, కానీ తిరిగి రప్పించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అయితే నిరీక్షణ కలిగిన వారలారా, నిరీక్షణ కలిగి ఉండాలి. మనకు ఆ హోప్ ఉన్నప్పుడు ఆయన తిరిగి రప్పించగలడు. ఆ బంధకాలలో నుంచి నేను బయటికి రావాలి, ఈ సమస్యలలో నుంచి నేను బయటికి రావాలి, నా కోటలోకి నేను తిరిగి ప్రవేశించాలి. అది నా కోట, నా స్వాస్థ్యం, అది ఆయన నా కొరకు భద్రపరిచిన స్థలం, అది అది నా ఆశీర్వాదం. అది ఆశీర్వాదం అనేది ఆశీర్వాదం కొరకు మనం పిలువబడ్డాం కదా. ఆశీర్వాదాలకు వారసుడవడానికే మనం పిలువబడ్డాం.
ఇది మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం ఈ సంవత్సరం అంతా. పదకొండు నెలలు కూడా అదే ప్రయత్నం చేస్తున్నాం కదండి. ఒక్క ఆలోచన మన జీవితాలను మారుస్తుంది. ఒక్కసారి ఆయన వైపు తిరగడము, ఒక్కసారి క్షమాపణ కోరుకోవడము, ఒక్కసారి అయ్యా క్షమించమని కోరడము పరిస్థితులను మార్చివేస్తుంది కదండి. ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. యెరూషలేములోనే ఉండడానికి ప్రయత్నం చేద్దాం. ఆ కోటలోనే ఉండడానికి ప్రయత్నం చేద్దాం. ఏ బలహీనత మనల్ని కోటలో నుంచి బయటికి తీసుకొని వచ్చిందో దానిని ఒప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం కదండి. దాన్ని ఒప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఒప్పుకొని తిరిగి ఆయన కోటలో ప్రవేశించగలిగితే, ప్రవేశించే తీర్మానం తీసుకుంటే ఆయన నేను రప్పిస్తాను అని అంటున్నాడు కదండి. ఈ పని చేయడానికి ఈ సంవత్సరం ప్రయత్నం చేద్దాం. కోల్పోయిన సమస్తాన్ని కూడా తిరిగి ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్న రెండింతలుగా. ఏ బలహీనత నేను జయించలేకపోతున్నానో ఆ బలహీనత జయించడానికి ఆయన అధికారం ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఆయనకు తగినట్టుగా జీవించలేకపోయానయ్యా, ఇక ఈ తప్పు చేయకుండా మీ చిత్తమైతే మీ నోటి బూరవలే నేను ఉంటా, మీరు నన్ను వాడుకోండి కదా. అదే అన్న అంటున్నాడు అన్న, నీవు నా నోటి వల్లే ఉందువు. తర్వాత వచ్చిన ఇరవై వచనం చూస్తే, అప్పుడు నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను, నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయుందును కనుక వారు నీ మీద యుద్ధము చేయుదురు గాని నిన్ను జయింపక పోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎంత అద్భుతమైన వాగ్దానాలు. పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారము ఎవరితో కాదిక, నీ ఆశీర్వాదం తీసివేయడము, నిన్ను తిరిగి యెరికోలోకి లాక్కెళ్ళడము ఎవరి వలన కాదు, కోటలో ఉన్నంత వరకు. ఎవరి వలన కాదు, యెరూషలేములో ఉన్నంత వరకు. ఎవరి వలన కాదు, ఆయన చేతిలో ఉన్నంత వరకు కదా. ఈ సంవత్సరం లేకపోతే ఈ ఇరవై ఒకటి రోజులు మనం చేసే ప్రయత్నము అదే. అయ్యా క్షమించు, నీ చేతిలోకి నన్ను తీసుకో మళ్ళీ కదా. పొరపాటు చేశాను, తప్పు చేశాను, బయటకు వచ్చాను కోటలో నుంచి, యెరూషలేములో నుంచి బయటకు వచ్చాను, బంధకాలలో ఉన్నాను, నాకు నిరీక్షణ ఉంది, నాకు ఆశ ఉంది, నాకు విశ్వాసం ఉంది, నన్ను తిరిగి కోటలోకి ప్రవేశింపచేస్తావా? నీ రెక్కల చాటున భద్రపరుస్తావా? నీ కొరకు వాడుకుంటావా? నీ నోటి బూరగా వాడుకుంటావా? ఉండడానికి ఇష్టపడుతున్నాను, నీ వైపు చూస్తున్నాను, నీ వైపు ప్రయాణం చేస్తున్నాను, చేయడానికి ఇష్టపడుతున్నాను. ఈ పదకొండు నెలల్లో కోల్పోయిన సమస్తాన్ని తిరిగి ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఒక తీర్మానం తీసుకుందాం, ఆ విధమైన ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన అందరూ చేస్తూ ఉన్నప్పుడు అందరూ ఏకీభవించడానికి ప్రయత్నం చేయండి. ఈ పదకొండు నెలల్లో మన బలహీనతలు ఏంటో మనకు ఖచ్చితంగా తెలుసు. తిరిగి నేను రావాలని అనుకుంటున్నాను, ఆయన ఆయన వైపు చూద్దాం. ఏ విషయంలో తప్పిపోయామో ఆ విషయంలో జయ జీవితం కొరకు ప్రార్థన చేద్దాం. తిరిగి కోటలోకి ప్రవేశించడానికి, రెండింతలుగా మేలులు పొందుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.